తెలుగు సంగీత ప్రపంచానికి చిరస్థాయిగా నిలిచిన గాన గంధర్వుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు 103వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక NTR Municipal పార్కులో 2018లో ఏర్పాటు చేసిన ఘంటసాల విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాష్ట్ర చేనేత కార్పొరేషన్ మాజీ చైర్మన్ Vavilala Saraladevi మాట్లాడుతూ, 111 సినిమాలకు సంగీతం సమకూర్చి వేలాది పాటలు పాడి అనేక భాషల్లో సంగీతాభిమానులను అలరించిన ఘంటసాల పేరు చిరస్థాయిగా నిలుస్తుందన్నారు. ఘంటసాల అభిమానులు, స్థానిక ప్రముఖులు పాల్గొని గానకోకిలకు శ్రద్ధాంజలి ఘటించారు.
అమరగాయకులు, గాన గాంధర్వులైన శ్రీ ఘంటసాల గారి 103వ జయంతిని జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కళాభిమానులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఘంటసాల గారు 1922 డిసెంబర్ 4న మరి కృష్ణా జిల్లాలో చౌటుపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. ఆయన 11వ ఏట తండ్రి చనిపోతూ మీరు గొప్ప గానగాంధర్వులైన అటువంటి గొప్ప సంగీత విద్వాంసులు కావాలని ఆయనచే మాట ఇచ్చుకుని చనిపోవడం జరిగింది. ఆ మాటని తప్పకుండా పునరావృతం అయ్యేలాగా మరి ఘంటసాల గారు ఎన్నో వ్యయ ప్రయాసలు సంగీతం నేర్చుకోవడానికి పడ్డారు. అంటే ఆర్థికంగా వెనకబడి ఉండడం మూలంగా ఆయన పడ్డ కష్టాలన్నీ అంతా ఇంత కాదు, చదువు కోసం కానీ సంగీతం కోసం ప్రత్యేకించి సంగీతం గురించి నేర్చుకోవడానికి ఆనాడు ఆయన దగ్గర డబ్బులు లేని సమయంలో ఆయన చేతికున్న ఉంగరం 40 రూపాయలు విలువ చేసిన కేవలం 9 రూపాయలకి ఆ ఉంగరాన్ని అమ్మి ఏకైక కళాశాల అయిన విజయనగరం సంగీత కళాశాలలో చేరడం జరిగింది. ఎన్నో మాయాబజార్ వంటి అద్భుతమైన సినిమాలకి ఆయన పాటలు పాడడం జరిగింది. తదనంతరం చివరి టైంలో కూడా ఆయన మంచి సినిమాలు మనుషులంతా ఒక్కటే, కోడినాగు అటువంటి సినిమాలకి అద్భుతమైన గానాన్ని అందించడం జరిగింది.